వంట మనుషులు లేక విద్యార్థులే వంట మనుషులు. బాధలో గడిపే గిరిజన విద్యార్థుల ఆశ్రమం. ఆహారం లేదు, ఆరోగ్యం కాపాడేది ఎవరు? సిబ్బంది లేక విద్యార్థులే వంట మనుషులుగా మారిన వైనం. ఆరోగ్య ప్రయోజనాలకు తెరలేపే లోపాలు. ప్రభుత్వం స్పందించేది ఎప్పుడో. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని గిరిజన గురుకుల ఆశ్రమ పాఠశాలలో దసరా నుండి వంట మనుషులు విధుల్లోకి రాకపోవడంతో విద్యార్థిని విద్యార్థులు తిండి తిప్పలు లేక నరకం అనుభవిస్తున్నారు. దసరా పండుగ తర్వాత విద్యార్థిని విద్యార్థులు అవస్థలు పడుతూ ఆకలికి అలమటించుతున్నారు. ప్రిన్సిపల్ పట్టించుకోకపోవడంతో రెండు రోజులుగా విద్యార్థులు అందరూ కలిసి రోడ్డు మీదికి రావటం, ధర్నా చేయటం జరిగింది. విద్యార్థుల ప్రాణాలు పోతే కానీ చర్యలు తీసుకోము అనే విధంగా ఉన్నతాధికారులు తీరుంది. హాస్టల్లో తమ పిల్లలు ఆకలితో అలమటించడం చూడలేక విద్యార్థుల తల్లిదండ్రులు చేసేదేమీ లేక తమ ఇళ్లకు తీసుకెళ్తున్నారు. ఉన్నతాధికారులు తక్షణమే జోక్యం చేసుకుని సమస్యను పరిష్కరించాలని విద్యార్థి తల్లిదండ్రులు పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నారు. ఈ ఆశ్రమ పాఠశాలలో భోజనం నాణ్యత లేకపోవడం, ఆరోగ్య సమస్యల వల్ల చాలా చోట్ల ఫుడ్ పాయిజన్, పురుగులు వచ్చిన అన్నం, వంట మనుషులు, వాచ్మెన్, బాత్రూమ్ క్లీన్ చేసేవారు లేకపోవటం వల్ల విద్యార్థినులకు ప్రతిరోజు నరకం చూడాల్సి వస్తుంది. అంతేకాకుండా వంటగదులు శుభ్రం చేయకపోవటం, బాత్రూంలో దుర్వాసన రావటం, ఇవేవి హాస్టల్ గార్డెన్ కానీ టీచర్స్ కానీ పట్టించుకోకపోవడంతో తమ బాధ ఎవరికి చెప్పాలో తెలియక మీడియాకు తెలియచేయటం జరుగుతుందని, తమకు న్యాయం చేయాలని దండాలు పెట్టి మరీ కోరిన విద్యార్థులు ముందు ఏఎన్ఎంను తొలగించాలని, ఏ సమస్య పట్టించుకోదని, విద్యార్థులు అనారోగ్య పాలై టైంకు రాకపోవటం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు పెద్ద సమస్యలు అవుతున్నాయని, బాలికల ఆరోగ్య సంబంధిత బాధలు పెరుగుతున్నాయని, చేసేదేమీ లేకనే ఈరోజు విద్యార్థులు రోడ్లపైన ధర్నాలకు దిగటం జరిగిందని, ఇంత జరిగినా కూడా చూస్తూ కూర్చున్న అధికారులు ఈ విషయంలో జిల్లా కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే స్పందించి విద్యార్థులకు కనీస అవసరాలు త్వరగా తీర్చాలని విద్యార్థినులు, వారి తల్లిదండ్రులు మీడియాను కోరారు.
టెన్త్ క్లాస్లో చదువుతున్నాను సార్. ఈ ఈ కల్వకుర్తి గర్ల్స్ ఆశ్రమ పాఠశాల సార్. మేము ధర్నా చేసి టూ డేస్ అవుతుంది సార్. నిన్న డీటీడీఓకి కూడా చెప్పాము, ఆఫీసర్స్కి తెలుసు నిన్న మేము ధర్నా చేస్తున్నట్టు డీటీడీఓకి కూడా తెలుసు సార్. హెచ్ఎం సార్ ఏం రెస్పాన్స్ కాలేదు, డీటీడీఓ కూడా ఏం రెస్పాన్స్ కాలేదు సార్. ఇంకా మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. దసరా ముందు, దసరా తర్వాత ఫుడ్ ఏం బాగాలేదు సార్. ఇంకా అన్నంలో పురుగులు వస్తున్నాయి, రాళ్ళు వస్తున్నాయి, కర్రీ ఏం టేస్ట్ ఉండదు, ఆయిల్ ఉండదు, వాటర్ వాటర్ సార్. అసలుకి డైలీ మార్నింగ్ టమాటా చారు, చింతపలుసు టమాటా టమాటా చారు, డైలీ ఆఫ్టర్నూన్ పప్పే సార్. ఇంకా ఈవినింగ్ కర్రీ వండుతారు, అది అసలు అస్సలు తినలేం సార్ ఆ కర్రీ. ఇంకా మేము హాస్టల్ ఇంకా ఒక్క పూట తింటే రెండు పూటలు పస్తులు తింటున్నాం సార్. వాష్రూమ్స్ బాగాలేవు, వాష్రూమ్స్ దగ్గర లైట్ లేవు, క్లాస్ రూమ్లో ఫ్యాన్ లేదు. మేము క్లాస్కి వెళ్ళి క్లాస్ స్టార్టింగ్లో నుంచే చెప్తున్నాం సార్ సార్కి ఫ్యాన్ లేదని. ఇప్పటి వరకు ఫ్యానే పెట్టేయలేదు సార్.
టెన్త్ క్లాస్లో లేదు సార్.
ఆ విండోస్ లేవు. ఆ విండోస్లోకి వెళ్ళి వర్షం పడినా కూడా అట్లనే ఉంటున్నాం సార్ మేము క్లాస్ రూమ్లో. ఇంకొకటి, ఇంకా డార్మెంటరీస్లో కూడా విండోస్ సరిగా లేవు, ఫ్యాన్స్ లేవు. ఇంకా డార్మెంటరీస్ ఊకడానికి వర్కర్స్ లేరు సార్. మెయిన్ గ్రౌండ్ లైట్ లేదు సార్. నైట్ నైట్ అయితే సరౌండింగ్స్ మొత్తంలో చీకటే ఉంటుంది సార్.
ఆ పెద్ద లైట్ అయితే అసలే లేదు సార్.
మాకు ఇంకా ఎగ్స్ ఇవ్వరు, బనానాస్ ఇవ్వరు సార్. సరిగ్గా స్నాక్స్ కూడా ఇవ్వరు సార్. డైలీ బిస్కెట్, పల్లిపట్టి. రెగ్యులర్ టీచర్స్ ఇంకా వాళ్ళే సార్. వాళ్ళు ఉన్నారని మేము ఇంకా ఇక్కడ వరకు ఉన్నామేమో సార్. వాళ్ళు కూడా లేకపోతే మా సిచ్యువేషన్ తలుచుకుంటేనే ఘోరంగా ఉంటుంది సార్. మొన్న మా డా డార్మెంటరీ దగ్గర కుక్క చనిపోయింది సార్. త్రీ ఫోర్ డేస్ ఆ కుక్కని నిన్న తీ ఆ కుక్క నిన్న తీసేసారు అసలుకి.
స్మెల్ తోట
అసలుకి మొత్తం స్మెల్ వచ్చింది సార్ నైట్ టైం.
చనిపోయి సార్ మొత్తం. అప్పుడు స్మెల్ వస్తేనే తీస్తారా సార్, లేకపోతే
మాది ఇక్కడ కల్వకుర్తి గర్ల్స్ ఆశ్రమ స్కూల్ సార్. ఇక్కడ మాకు ఫుడ్ లేదు సార్, సరిగ్గా తినడానికి ఫుడ్ లేదు సార్. ఇంకా అక్కడ మొత్తం గలీజ్గా ఉంది సార్. కూర్చో కూర్చొని తినడానికి ఫుడ్ కూడా ప్లేస్ కూడా లేదు సార్. ఇంకా మా టీచర్స్ మా క్లాస్ చెప్పకుండా, మేము టెన్త్ క్లాస్ సార్, మాకు సిలబస్ అవ్వడం లేదు సార్. టూ డేస్ నుంచి క్లాసెస్ కూడా అవ్వడం లేదు సార్. మా మేడమ్స్ మాకు అన్నం లేదని చెప్పి అక్కడికి వెళ్ళి వంట చేస్తారు సార్. ఇంకా మాకు ఫుడ్ లేదు సార్, ఫుడ్ ప్రాబ్లం. ఇంకా బాత్రూమ్స్ అయితే బాగాలేవు సార్, అది జామ్ అవుతున్నాయి సార్. సెప్టిక్ ట్యాంక్తోని క్లీన్ చేపించమంటే మా సార్ ఉండి సార్ ఏం రెస్పాండ్ అవ్వడం లేదు సార్. ఏ విషయంలో అయినా సరే సార్, మా సార్ దేనికి రెస్పాండ్ అవ్వడం లేదు సార్.
మేమే గలీజ్ చేస్తామంటారు.
మేమే గలీ మీరే గలీజ్ చేస్తురమ్మా, మీరే చేస్తురు, మీరే అంతా అని మమ్మల్ని తిడుతుంది సార్. ఇంకా రోజు అసెంబ్లీలో తిడతారు సార్ మమ్మల్ని. ఇంకా ఫుడ్ దగ్గర అయితే ఫుడ్ బాగానే ఉంది కదా, నేను తింటలేనా, మీరే మీరే.
మాకు సో మెనీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పట్టించుకునే వాళ్ళు ఎవ్వరు లేరు. ఆఫీసర్స్ ఉన్నది ఎందుకు సార్? నిన్న డిటిడి ఒకసారికి కాల్ చేసి అసలు రెస్పాన్సిబిలిటీ లేదు. మా హెచ్ఎం సార్కి చెప్తే అసలే పట్టించుకోవడం లేదు. మాకు లైట్ లేదు, బాత్రూమ్స్ సరిగా లేవు, డార్మెంటరీస్ క్లీన్గా లేవు, క్లాసెస్ బాగా లేవు. టీచర్ క్లాసెస్ చెప్పే టీచర్లు వంట రూమ్లోకి వెళ్ళి వంట వండుతున్నారు. వాళ్ళు ఎన్ని రోజులని వండి పెడతారు సార్? మాకు ఇమ్మీడియట్లీగా వర్కర్స్ కావాలి సార్. మాది మొత్తం క్లీన్ ఉండాలి సార్. ఫస్ట్ మా హెచ్ఎం సార్ని, మా ఏఎన్ఎంని చేంజ్ చేసేయండి సార్. లక్ష మంది ఉన్నాం సార్, ఇంకా సగం మంది రానే లేదు.
ఇలా ప్రాబ్లమ్స్ కానీ చాలా మంది రావట్లేదు.
మేమే ఇంత సఫర్ అవుతున్నాం. ఇంకా చిన్న పిల్లలు ఆకలి ఆకలి అక్క అంటే వాళ్ళకి నిన్న మేము టీచర్స్ కలిసి వండి పెట్టినాం సార్. ఇంకా మా
ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు ఉన్నారమ్మా ఇక్కడ?
Third tenth
third class నుంచి tenth class వరకు సార్.
మీ ఏఎన్ఎం రాక ఎన్ని రోజులు అవుతుందమ్మా?
ఈరోజు రాలేదు సార్, నిన్న
డైలీ వస్తా, ఇవాళ ఒక్క రోజు రాలేదు సార్. డైలీ వస్తుంది కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రం ఉండదు. మాకు twenty four hours A N M కావాలి, గేట్ వర్కర్ కావాలి సార్.
morning nine
మాకు అసలు వాచ్మెనే లేడు. నైట్ టైంలో ఏమైనా అయితే అసలు పట్టించుకునే వాళ్ళు గత్తే లేదు మాకు. మాకు అర్జెంట్
వాళ్ళు ఎవ్వరు లేరు సార్. నిన్న ఎండలో కూర్చుంటే ఎవరు వస్తలేరు సార్. అసలు న్యాయమే జరగలేదు సార్. నిన్న మొత్తం కూర్చున్నాం సార్. ఈవినింగ్ మార్నింగ్ ఏమో సార్, మార్నింగ్ తిన్నాం సార్, అంత బాగలేకుండే సార్. మళ్ళీ వండినాం వండి సార్. ఆఫ్టర్నూన్ సార్ ట్వెల్వ్ థర్టీకి తిన్నాం సార్, అది కూడా బాగలేకుండే సార్. తర్వాత ఏడ్చినాం సార్ అందరం.
త్రీకి మేడం వాళ్ళు వండి పెట్టారు సార్.
తర్వాత త్రీకి వండి పెట్టారు సార్, అది తిన్నాం సార్. కర్రీ కూడా కొంచెం బాగలేకుండే కర్రీ తోటి తిన్నాం సార్. అయినా ఇంకా ఎన్ని రోజులు సార్? ముందు దసరా ముందు కూడా మేమే చేసుకున్నాం సార్ వెజిటేబుల్ అవన్నీ. ఇప్పుడు కూడా మేమే చేసుకుంటే ఎలా సార్? ఈవినింగ్ మేము చేసినాం సార్, చిన్న పిల్లలు ఏడుస్తున్నారని వంట మేము చేసినాం ఈవినింగ్. ఇలా ఇలానే చేసుకుంటే మేమే మేమే చేసుకోవాలా సార్? మేము చదువు చదువుకోవద్దా సార్? మేడమ్స్ వాళ్ళు చదువు చదివి చెప్పడానికి వస్తే వాళ్ళేమో ఆడపోతున్నారు సార్ వంట చేయడానికి. ఇంకా మేడమ్స్ వాళ్ళు మాకు క్లాస్ చెప్పారు, మేము క్లాస్ వినొద్దా సార్? ట్వంటీ ఫోర్కి ఎగ్జామ్ సార్ మాకు. మేము ఎలా
సార్? ఇక ఇంతేనా సార్ మా పరిస్థితి? మాకు రెగ్యులర్ గా వర్కర్స్ కావాలి సార్. మా హెచ్ఎం సార్ చెప్తే తెప్పిస్తా తెప్పిస్తా షెఫ్స్ ని ఇది అని చెప్తారు సార్, కానీ ఏం రెస్పాన్స్ కావట్లేదు సార్. ఇంతే సార్. ఇక్కడ చాలా నిన్న మొన్న డార్మెంట్లో అయితే అస్సలు ఊకలేదు సార్. క్లాస్ రూమ్ లో పోయి కూర్చుందామన్నా క్లాస్ రూమ్ లో కూడా ఏం ఊకలేదు సార్. ఇక మేడం వాళ్ళైనా ఊపుతామని చెప్తున్నారు సార్. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ ఇక్కడ. ఈ మిడిల్ డార్మెంట్ లో కరెంట్ లేదు సార్. వర్షం పడితే షాక్ వస్తుంది సార్. చిన్న పిల్లలు ఉంటారు సార్ చాలా మంది. ఇక మేమైతే తెలుసుకొని బయటికి రాగలం, చిన్న పిల్లలు కదా సార్ ఎలా ఉంటారు. నిన్నైతే అందరు ఏడ్చారు సార్. ఇక చిన్న పెద్ద అని ఎవ్వరు చూడలేదు సార్. ఫుడ్ బాలే ఏం బాలే, ఇంటికి పోతామక్క అని చిన్న పిల్లలు ఏడుస్తున్నారు సార్. ఏం చేయాలో అర్థం కావట్లేదు సార్. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి, క్లాసెస్ అవుతలేదు సరిగ్గా. మేడం వాళ్ళేమో క్లాస్ చెప్తాము కానీ ఫుడ్ దగ్గర ఎవరు లేరు, వాళ్ళే మొత్తం కష్టపడుతున్నారు సార్.
క్లాస్ క్లాస్ రూమ్స్ కూడా ఉడవలేదు సార్. ఎలా కూర్చోవాలి సార్?
చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. సార్కి ఎప్పటి నుంచో చెప్పిన ఏం రెస్పాన్స్, చెప్పిస్తా చెప్పిస్తా ఏం చెప్పిస్తలేదు సార్.
మా
బాత్రూమ్స్ అయితే ఒక్క డోర్ ఒక్క లైట్ లేవు సార్. ఎలా వెళ్తారో కూడా అర్థం చేసుకోవట్లేదు సార్. సార్ అయితే వాటర్ రన్నింగ్ వాటర్ అయితే ఎప్పుడు రావు సార్ హాస్టల్లో. ఎప్పుడో ఒకసారి ఆ మోటార్ వేస్తే వస్తాయి సార్. ఇక సంపులకి వెళ్ళి తీస్తాం సార్.
ఒక్కొక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్.
ఇక హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సైడ్ పెయిన్ అవన్నీ ఏమైనా వస్తే మీరు యాక్టింగ్ చేస్తున్నారమ్మా, అదంతా నిజం కాదు అని అంటారు సార్.
మా నా మా మేడం సార్ మార్నింగ్ నైన్కి వస్తుంది.
మేమే వండుకుంటున్నాం, వెజిటేబుల్స్ కూడా మేము కట్ చేసుకుంటున్నాం. మేడం వాళ్ళేమో వచ్చి ఫుడ్ వండుతున్నారు.
ఇంకా ఫుడ్ కూడా బాగలేదు సార్. నిన్న ఏడ్చినాం సార్, ఫుడ్ బాగలేదు అని.
ఫుడ్ కూడా బాగాలేదు సార్.
చిన్న పిల్లలు వచ్చి ఏడుస్తున్నారు, అక్క మాకు ఆకలి అవుతుంది ఆకలి అవుతుందని చిన్న పిల్లలు ఏడుస్తున్నారు సార్.
నైట్ నైట్ మేమే వంట చేసినాం సార్. ఆ పెద్ద పెద్ద గిన్నెలు మేమే ఎత్తినాం సార్ నైట్. పాప మా చిన్న పిల్లలు ఏడుస్తున్నారని మేమే వండినాం సార్ నైట్.
వంట జోలికే పోకూడదు అనుకున్నాం సార్, కానీ చిన్న పిల్లలు ఏడుస్తున్నారని వాళ్ళ కోసం మేము కష్టపడి చేసినాం సార్.
ఇంకా గ్రౌండ్ లో ఎక్కడ కూడా లైట్స్ లేవు సార్.
అవును సార్,
పాము ఏదైనా వచ్చినా కనిపిస్తుంది సార్.
ఏమైనా అయితే బిడ్డ తెలియదు, ఎవరు రెస్పాన్సిబుల్ ఉంటుంది సార్?
మాకు వర్కర్స్ అయితే ఎప్పటి నుంచి ధర్నాలో కూర్చున్నారు, అప్పటి నుంచి మాకు ఫుడ్ కూడా మంచిగా ఉండడం లేదు సార్.
ఫుడ్ ఎవరు వండుతున్నారు?
మేమే
ఒక ఆయన ఉండే సార్, ఆయన ఉండే సార్, నిన్న మెడికల్ లీవ్ పోయారు సార్.
నిన్న నిన్న లీవ్ పెట్టి వండితే పప్పు ఉంటే ఉప్పు ఉండదు, ఉప్పు ఉంటే పప్పు ఉండదు.
ఉంటే పప్పు ఉండదు సార్.
అలాంటి
కర్రీలో ఆయిల్ పెట్టాడు సార్, ఫస్ట్ కర్రీలో ఆయిల్ పెట్టాడు.
అన్నం అయితే అన్నమో బియ్యమో చెప్పలేము సార్, అలా వండుతారు సార్.
ఏదో వాళ్ళ ఇంటి కాడ నుంచి తెచ్చినట్టు అయిపోతుందేమో అని పెట్టారేమో సార్.
మాది మాకు పెట్టడానికి ఎందుకు సార్ ఇంత మా ఫుడ్
మా ఫుడ్ మాకు పెట్టడానికి కూడా అది మా అన్నం మాకు పెట్టారా సార్?
ఏం మంచిగా వండారు సార్ అసలు.
సండే రోజు ఇటు వాచ్మెన్ డ్యూటీ చేయాలి సార్. మాకు ఉప్పు కారం ఏమి మొత్తం పైన తేలుతున్నాయి సార్ అవి.
కర్రీలో మొత్తం ఆనియన్ ఏమో కాలాల సార్, ఏం ఆనియన్స్ మొత్తం పైన తేలుతున్నాయి.
ఆనియన్స్ టమాటాస్ అన్ని పైన ఉన్నాయి సార్. అంత అసలు ఏం బాగాలేకుండా సార్. చికెన్ వైట్ గా ఉన్నా సార్ మొత్తం.
కుక్క చనిపోతే ఎన్ని రోజులకి తీసిరు?
త్రీ
నిన్న ఎత్తిరు సార్, నిన్న నిన్న ఎత్తిరు సార్.
మేము చెప్తే ఎత్తిరు సార్.
నిన్న ఎండలోనే కూర్చున్నాం సార్. మా బాధ ఎవరు పట్టించుకోలేదు సార్. నిన్న చాలా చేసినాం సార్. నిన్న అసలు మార్నింగ్ నైన్ కి తింటే ఈవినింగ్ త్రీ కి తిన్నాం సార్ అన్నం వండి మళ్ళీ.
అది కూడా సరిగ్గా మార్నింగ్ కూడా సరిగ్గా చేయలేదు సార్, టిఫిన్ ఉండదని వండకి వన్ ఒక పూటనే తిని బ్రతుకుతున్నాం సార్ ఈడ.
మార్నింగ్ టిఫిన్
ఇంకొకటి అమ్మా, ఇటు బనానాస్ వస్తాయి కదా.
ఏం లేవు సార్.
నిన్న పెట్టిరు సార్, నిన్న ఒక్కరోజు.
సార్ ఒక పూట.
పెట్టిరు కదా.
దానికన్నా ముందు టూ డేస్ పెట్టారు సార్.
అది కూడా సరిపోలేదు సార్.
సరిపోలేదు సార్.